తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ను నియమించినందుకు నందిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మందమైపాల్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వినయన్న గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే మన నిజామాబాద్ జిల్లా ముద్దుబిడ్డ మహేష్ అన్న గారిని తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా నియమించినటువంటి మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అధిష్టానానికి కూడా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ అన్న గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా మా యొక్క నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నిబద్ధత, ఒక పట్టుదల, ఒక సామాన్య కార్యకర్త నుంచి ఎదిగినటువంటి మన మహేష్ అన్న గారిని ఎన్ఎస్యుఐ నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా ఎదిగినటువంటి మన మహేష్ అన్న గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా నియమించడం అంటే మన నిజామాబాద్ జిల్లాకు గర్వకారణం. అదేవిధంగా మన మహేష్ అన్న గారికి నందిపేట మండల కేంద్రానికి, నందిపేట మండలానికి ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకంటే ఆనాడు ఎన్ఎస్యుఐ జిల్లా నాయకుడిగా ఉన్నప్పుడు నందిపేటకి మండల కేంద్రం నుంచే ఆయన ప్రతిదీ కూడా ప్రారంభించేవాడు. ఆనాడు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ కూడా ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తుండేవారు. అందుకే మేము చెప్తా ఉన్నాం, రానున్న రోజుల్లో మన జిల్లాకు కానీ, మన నందిపేట మండల కేంద్రానికి కానీ, మండలం కానీ మంచి రోజులు వచ్చినాయి. మన నాయకుడు పిసిసి సారథి అయినరు. రేపు జరగబోయేటి ప్రతి పని కూడా మనకు ముందంజలో ఉండి మన నందిపేట మండలం ముందంజలో పనులు సక్సెస్ అవుతాయని చెప్పేసి కోరుకుంటూ, సామాన్య కార్యకర్తని ఈరోజు పిసిసి అధ్యక్షులుగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది కాంగ్రెస్ పార్టీలోనే సుసాధ్యం. ఒక సాధారణ కార్యకర్తని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు చేయడం అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే అవుతాయని చెప్పేసి కోరుకుంటూ, నందిపేట మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అన్న మీరు ఈరోజు పిసిసి సారథైనరు. రేపు మా నందిపేట మండల కేంద్రాన్ని కానీ నందిపేట మండలాన్ని కానీ అభివృద్ధి పథంలో ముందుంచాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
మహేష్ అన్నకు పిసిసి అధ్యక్షుడు రావడం మర్చిపోలేని సంఘటన. తనకు నందిపేటతోని ఎనలేని అనుబంధం ఉంది. గత 30 సంవత్సరాల నుంచి తన కోసం ప్రాణమిచ్చే కార్యకర్త నందిపేటలో ఎంతో మంది ఉన్నారు. తన నందిపేటని అభివృద్ధి ప్రదంలో తీసుకుపోతాడు అని అనుకుంటున్నాం. మా నందిపేటకి ఏది అవసరమన్నా మహేష్ అన్న దయచేసి మాకు అభివృద్ధిలో, నందిపేట అభివృద్ధిలో సహకరించాలని కోరుతున్నాను.
మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీసీ ఇవ్వడం చాలా న్యాయం జరిగింది. బీసీ వర్గాలకు కానీ, సీనియర్ నాయకులకు కానీ అందరికి కూడా న్యాయం చేసినట్టు అయింది. కాబట్టి నందిపేట మండలం తరఫున వారికి ధన్యవాదాలు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాం. అట్లానే మా నందిపేట మండలానికి పూర్వం నుంచి అనుబంధం ఉంది ఆయనకు. ఇక్కడ జాకీర్ కానీ, మా లక్ష్మణ్ గౌడ్ కానీ, ఇక్కడ చాలామంది కార్యకర్తలు ఆయనకు అనుచరులుగా ఉన్నారు. కాబట్టి చాలా ఇక్కడ ఆయనకు మన అంతర్గరం ఎక్కువగానే ఉంది. ఇకపోతే టీపీసీ టీజీసీసీ ఇచ్చినందుకు మన రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పిసిసి అధ్యక్షుడిగా ఆయన మహేష్ అన్నకు మాకు చాలా 86 అంటే ముందర నుంచే సంబంధాలు ఉన్నాయి. అన్నకు మా డిచ్పల్లి నుంచి టికెట్ వచ్చినప్పుడు సుఖ కొన్ని టికెట్లతో ఓడిపోవడం జరిగింది. అన్నకు మంచి ఇది, అన్న భూములు జాగాలు స్కూల్కు సుఖ అలా విలేజ్లో ఎప్పటి నుంచో దానం ధర్మం చేసిండు కాబట్టి ఆయన మంచి పేరు ఉన్నది కాబట్టి ఇలా మహేష్ అన్న ఆధ్వర్యంలో మేమందరం పనిచేయేందుకు రెడీ ఉన్నాం. మా నందిపేట మండల్లో అంతా దృష్టి పెట్టి అన్న నీ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నువ్వు అందరికీ మేలు చేస్తావని నీ మీద మేము నమ్మకంతో ఉన్నాము. ఇవాళ నీకు పదవి వచ్చిందంటే మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఈ వినాయక చవితి గణపతి చవితి ముంగట వచ్చింది కాబట్టి ఆ వినాయకుడే నీకు కరుణించిండు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక సిరిఫ్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుంది, వేరే పార్టీలో ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెద్దది కాబట్టి సముద్రం లాంటిది కాబట్టి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మన రేవంత్ రెడ్డి గారికి, ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ అన్న గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అన్నకు పదవి వచ్చింది కాబట్టి అన్న పేరు మీద ఈరోజు పటాకులు కొట్టడం, సీట్లు పంచడం జరిగింది. జై.
దినమైన రోజు. ఎందుకంటే ఒక కార్యకర్త నుంచి ఎదిగిన, ఎన్ఎస్యు నుంచి ఎదిగిన మహేష్ అన్న గారికి అంచెలంచెలుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఎమ్మెల్సీగా పార్టీ ఇవాళ పిసిసి అధ్యక్షుడు చేయడం ఇది చాలా సంతోషమైన విషయం. ప్రతి కార్యకర్తకు భవిష్యత్తులో నాకు కూడా ఎలాంటి అవకాశాలు వస్తాయేమో అనే నమ్మకం కలిగించింది ఈ పార్టీ కాంగ్రెస్ అధిష్టాన వర్గం. కాబట్టి ఒక యువకుడిగా ఉండి ఇవాళ అధిష్టాన వర్గం దృష్టిలో ఉండి మంచి పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకోవడం వల్లనే ఇలా రేవంత్ రెడ్డి కానీ, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కానీ అధిష్టాన వర్గం పిసిసి అధ్యక్షుని చేయడం చాలా సంతోషం. మన నందిపేటకు అప్పుడు డిచ్పల్లికి ఉండే మన గ్రామాలన్నీ అప్పుడు డిచ్పల్లి నుంచి 85లో అనుకుంటా 86లో అప్పుడు టికెట్ అధిష్టాన వర్గం గుర్తించి టికెట్ ఇస్తే అప్పుడు మన నందిపేట గ్రామాలు 5 గ్రామాలు అక్కడ చేయడం వల్ల అప్పటి నుంచి మనకు ఇన్ఛార్జిగా ఉండే 5-6 ఏళ్ళు ఎప్పటికీ మర్రా తను ఇన్ఛార్జి లేనప్పుడు కూడా ప్రతి కార్యకర్తను పలకరిస్తూ, గుర్తిస్తూ, ఫోన్లు చేస్తూ ఇప్పటికీ అదే మాట మర్యాద ఉంది. కాబట్టి భవిష్యత్తులో అతనికి ఇంకా మంచి మంచి పదవులు వర్తించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ.